నెల్లూరు జిల్లా కోవూరులో ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమాలను ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి ఆదేశాల మేరకు మండల పార్టీ అధ్యక్షుడు ఇంతా మల్లారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా కోవూరు మండలం పెళ్లకూరు కాలనీ సెంటర్లో ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ నందమూరి తారక రామారావు నటుడిగా అద్భుతమైన పాత్ర పోషించి విశ్వవిఖ్యాత నట సార్వభౌముడుగా తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారన్నారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీని స్థాపించి కేవలం తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి వచ్చి తెలుగువారి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన మహోన్నత వ్యక్తి ఎన్టీఆర్ అని కొనియాడారు. ఆయన ముఖ్యమంత్రిగా పేదల కోసం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు నేటికీ దేశమంతా అమలవుతున్నాయని తెలిపారు. ఎన్టీఆర్ను మనమందరం జీవితకాలం గుర్తుపెట్టుకోవాల్సి ఉందన్నారు. టీడీపీ జనసేన కలిసి రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్రెడ్డికి బుద్ధి చెప్పబోతున్నారని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ శ్రేణులు తిరుమూరు అశోక్ రెడ్డి, నాగరాజు, సుధాకర్ రెడ్డి, బాలరవి, విజయబాబు, నాటకరాణి వెంకట్, కోవూరు మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా సాదరంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు గారు పేరు ఉంటేనే ఒళ్ళు పులకరించిపోయేటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. భగవంతుడిని తలుచుకొని కళ్ళు మూసుకొని చూసామంటే అది రాముడి అవతారం కావచ్చు, కృష్ణుడి అవతారం కావచ్చు, ఏ అవతారం అయినా సరే కళ్ళ ముందు కనపడేటువంటి వ్యక్తి ఒకే ఒక్క మహానుభావుడు సినీ ప్రస్థానం ఉండాలంటే కేవలం ఎన్టీఆర్ అని చెప్పేదానికి ఎటువంటి అతిశయోక్తి లేదు. అట్లాంటి మహానుభావుడు ముప్పై మూడు సంవత్సరాల సినీ ప్రస్థానం, పదమూడు సంవత్సరాల రాజకీయ ప్రస్థానం, పేద ప్రజల యొక్క ఆశాకిరణం. ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కోటని బద్దలు కొట్టి మరీ ఒక సెన్సేషన్ క్రియేట్ చేసినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అనూహ్యంగా పార్టీ పెట్టడం, అధికారం చేపట్టడం, ఆంధ్ర రాష్ట్ర రూపురేఖల్ని మార్చేసినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అట్లాంటి వ్యక్తిని ప్రతి సంవత్సరం కూడా మనందరం గుర్తు చేసుకోవడం, చనిపోయినా కానీ ప్రతి ఒక్క ప్రతి ఒక్క మనిషి గుండెల్లో నిలబడేటువంటి వ్యక్తి ఒకే వ్యక్తి ఎవరన్నా ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే మొట్టమొదటిగా చెప్పుకునేటువంటి పేరు అది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఉందని చెప్పని ఖచ్చితంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎన్నో సంస్కరణలు, పేదవాడు బాగుపడాలనేటువంటి ఒకే ఒక సదుద్దేశంతో అణగారిన వర్గాలని పైకి తీసుకొచ్చేందుకు రాజకీయాలని ఒక కొత్త ఒరవడి తీసుకొచ్చినటువంటి వ్యక్తి.
అదే కొనసాగి కొనసాగింపుగా ఈ ఇరవై ఎనిమిది సంవత్సరాలు కూడా ఆయన తలుచుకుంటానే ఉన్నాం. ఆయన కుటుంబ సభ్యుల్లాగే అందరం బతుకుతానే ఉన్నాం. ఆయన ఆశయాల మేరకు తర్వాత రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికి కూడా మనకి దిశానిర్దేశం చేస్తానే ఉన్నారు. ఆయన అడుగుజాడలో ప్రతి ఒక్కరూ నడవాలని చెప్పని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేయాల్సినటువంటి అవసరం ఉంది. భవిష్యత్తులో కూడా ఇట్లాంటి కార్యక్రమాలు కొనసాగింపుగా జరగాలనంటే ఈ దుర్మార్గపు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి ప్రతి ఒక్కరు కూడా చరమగీతం పాడేటువంటి పాడాలని చెప్పని తెలియజేసుకుంటా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ యొక్క దిశానిర్దేశాన్ని నిర్దేశించేటువంటి వ్యక్తి కేవలం జనసేన కలయికతో ఈ రోజు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అని చెప్పని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ప్రతి ఒక్కరికి తెలియజెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అధోగతి పాలు చేసేసారు రాష్ట్రాన్ని. గడిచినటువంటి పదిహేను పదిహేను సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండేటువంటి కాలంలో ప్రపంచ దేశాల్లో ఎక్కడికి వెళ్ళినా కానీ తెలుగు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ని గుర్తుపెట్టుకొని.
ఈరోజు ఎన్టీఆర్ గారిని తలుచుకునే విధంగా కోవూరు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ఒక మంచి కార్యక్రమానికి హాజరవడం చాలా సంతోషంగా ఉంది. రాజకీయాలంటేనే తెలియని రోజుల్లోనే పేద ప్రజలకి కూడు గూడు నీడ, కూడు గుడ్డ నీడ ఇవ్వాలా అనే ఒక మంచి నినాదం. ఆ రోజుల్లో రెండు రూపాయల కిలో బియ్యం, జనతా వస్త్రాలు, పద్దెనిమిది అంకణాల స్థలంతో ఇళ్ళు, ఇవి రామారావు ప్రధానంగా తీసుకొని ఎంతోమంది పేద ప్రజలకు ఒక అండగా నిలబడి రాజకీయం హరిజన గిరిజన వర్గాల్లో కూడా రాజకీయం నేర్పించి వాళ్ళని ముందుకు నడిపించిన మహానేత ఎన్టీ రామారావు గారు. ఆయన మరణానంతరం ఆయన వారసులుగా నారా చంద్రబాబు నాయుడు గారు, బాలకృష్ణ గారు ఆ యొక్క తెలుగుదేశం పార్టీని భుజం మీద వేసుకొని ఈరోజు విజయ దుందుభి మోగిస్తూ ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో కూడా అభిమానులు సంపాదించుకున్న మహానాయకులు వీళ్ళిద్దరు. వాళ్ళిద్దరికి అండగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితుల్లో మార్పు అవసరం, ప్రజలకంతా ఉపయోగం జరగాలంటే, ప్రజలకు మంచి జరగాలంటే, ప్రజలకు మేలు జరగాలంటే ఈ యొక్క ఐక్యత కావాలా అనే ఒక నినాదంతో ఈరోజు తెలుగుదేశం పార్టీ పొత్తుతో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం చాలా గొప్ప నిర్ణయం. ఆ యొక్క నిర్ణయాన్ని కూడా మనమంతా స్వాగతించి రేపు జరగబోయే ఎన్నికల్లో జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తుతో అన్ని స్థానాల్లో విజయం సాధించేదానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
భోగి మంటలు, భోగభాగ్యాలు, సంక్రాంతి సంబరాలు, హరిదాసు కీర్తనలు. రండి, అంబరాన్నంటే సంబరాలను జరుపుకుందాం. కంచి కామాక్షి వారి సంక్రాంతి non stop discounts. Kanchi digital saris, అలంకార పట్టు సారీస్, పొందూరు డిజైనర్ సారీస్, కంచి ఇక్కత్ పట్టు saris, Banaras Katan saris, digital georgette saris, pen Kalamkari saris, Binny silk saris, light weight album saris, churidars, ghagras, lehengas, western wear పై థర్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. అద్భుతమైన డిజైన్లతో మనసు దోచే సరికొత్త ఫెస్టివ్ కలెక్షన్స్. పట్టు సారీస్ ఎక్స్క్లూజివ్ కౌంటర్ లో unstoppable sale, limited stock, unlimited discount. పదిహేను వేల రూపాయలు విలువ చేసే పరిణయ పట్టు చీర నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే. పదివేల రూపాయలు విలువ చేసే అక్షయ పట్టు చీర మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. ఏడు వేల ఐదు వందల రూపాయలు విలువ చేసే కంచి గాంధర్వ పట్టు చీర రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్, నెల్లూరు.